హరి ఓం శ్రీ గురుభ్యో నమః. తనకి అన్నీ తెలియబడుతూ ఉన్నా తాను మాట్లాడకుండా ఉండడమే జీవన్ముక్త స్థితి. ఎందుకంటే ఆ తెలియబడేవి ఏవి కూడా అలాగే ఉండవు. తాను సదా అలాగున ఏ శబ్దాల ప్రభావాలకి ప్రభావితుడు కాకుండా ఉండడమే తన నిజస్వరూపమని ఎరిగి ఉండుటయే జీవన్ముక్తుడి యొక్క స్థితి. అన్నీ ఉంటాయి, అన్నీ తెలుస్తూ ఉంటాయి, కానీ తాను వాటి పట్ల ఏ విధమైనటువంటి ప్రతిస్పందన లేకుండా నిర్వికారంగా చిదానందంగా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే అతడికి తెలుసు అవన్నీ శాశ్వతంగా ఉండేవి కాదని, తానే శాశ్వతుడనని. ఈ సత్యాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ జీవన్ముక్తులై తరిస్తారు. హరి ఓం నమః.